హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో స్టోరీ రామయ్య రాబందు. రామాపురం అనే ఊరిలో రామయ్య అనే రైతు ఉండేవాడు. ఒకరోజు రామయ్య పొలం దున్నడానికి పొలానికి వెళుతుండగా దారిలో వలలో చిక్కుకుని పడి ఉన్న రాబందును చూశాడు. రామయ్య వలలో చిక్కుకున్న రాబందుని ఎలాగైనా కాపాడాలని తన దగ్గరకు వెళ్ళి వలను తీసి రాబందుని కాపాడుతాడు. ఆ తరువాత రామయ్య తన పని అయిన తరువాత భోజనం చేసి పక్కనే ఉన్న పాత గోడ పక్కన పడుకుంటాడు. ఆ పాత గోడ తొర్రలో ఉన్న ఒక పాము రామయ్యను కాటు వేయడానికి రావడం గమనించిన rabandhu ఆ పామును ఒక్కసారిగా కాళ్ళతో తన్నుకుపోతుంది. ఈ అలజడికి నిద్రలేచిన రామయ్య rabandhu చేసిన సహాయానికి ఆశ్చర్యపోతాడు. ఈ కథలో నీతి: ఒక మంచి పని మరో మంచి పనికి ప్రోత్సహిస్తుంది.